ఉండన్నా వెళ్ళొద్దని అన్నారని అన్నారు, విజయసాయిరెడ్డి కూడా చెప్పారు. సో దువ్వాడ గారు ఇంట బయట ఇంకా అన్ని వైపుల నుంచి ఒక రకంగా చిక్కులు. సరే, ఇంట్లో తల్లి చెల్లెలు వ్యవహారం, నీడలో ఉన్న సాయిరెడ్డి నేను ఇందాక అన్నట్టు ఇప్పుడు వెళ్ళిపోతున్న నాయకులు, మరి మా శ్రీరామ్ గారు చెప్తున్నట్టు పొలిటికల్గా ఏం జరగబోతోందని అర్థం.
ఇంకోటి ఏంటంటే పై ఇందాక మీరు అన్న విషయంలో ఋషి గారు, ఇందాక మీరు అన్న విషయంలో ఒక మాట చెప్తా. ఫైటర్ అన్నారు, మీరు ఎలాంటి ఫైటర్ అన్నారంటే తల్లి తను మాత్రమే ఉన్నారు, అందుకని గట్టిగా నిలబడ్డాడని చెప్పారు మీరు.
అదే ఆ ఉద్దేశంతో అప్పుడే నేను ఫైటర్ అన్నది ఆవేళ Congress పార్టీకి Congress పార్టీ కేసులు పెడుతున్నప్పుడు ఆ టైంలో లేదు, అదే లేదేమో బహుశా.
ఈరోజు తల్లే లేదు, అందువల్ల ఇంకా మిగలటానికి ఆయనకి మొదటి ధైర్యమే లేదు, తల్లే ధైర్యం ఎప్పుడైనా. ఆ అందుకే నేను అనేది కొడుక్కి తల్లే ధైర్యం, ఆ ధైర్యమే ఈ రోజు లేదు.
దువ్వాడ గారు ఏం చెప్తారు మరి? మీరైతే ప్రిపేర్డ్గా ఉన్నట్టు అనిపిస్తోంది, ఏం జరిగినా సరే మీరు నాయకుడు కూడానో లేకపోతే విడిగానో జైలుకి వెళ్ళడానికి మీరైతే రెడీ.
సార్ ఇప్పుడు ఇప్పుడు
కానీ అందరికీ ఆ తెగువ ఉండొద్దు, చాలామంది సైలెంట్ అయిపోయారు. అప్పట్లో అసలు బ్రహ్మాండంగా మీసాలు తెప్పి తొళ్ళగొట్టి మైకుల ముందు మాట్లాడిన వాళ్ళందరూ కనిపించట్లేదు. పాపం కొంతమంది అటు ఇటు షటిల్ సర్వీసులు జైల్లో తిరుగుతున్నారు. ఏంటి మరి ఏం జరగబోతోంది? శ్రీరామ్ గారి అనాలిసిస్ మీద కూడా మీ కామెంట్ చెప్పండి.
సార్ ఇప్పుడు కొంతమంది నాయకులు తిరుగుబాటు చేస్తున్నారు, కొంతమంది వెళ్ళిపోయే దారిలో ఉన్నారు అని అనుకుంటే అది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ స్వగతం. వాళ్ళకి పార్టీ మీద ఉన్నటువంటి గౌరవం ఎలాంటిదో ప్రజలే నిర్ణయిస్తారు, ప్రజలే చీత్కరిస్తారు, ప్రజల దగ్గర నుంచి వాళ్ళు తీవ్రమైన నష్టాన్ని ఎదుర్కోపోతారు. ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారు బాగున్నప్పుడు దేవుడు అని, జగన్మోహన్ రెడ్డి గారు కష్టాల్లో ఉండేటప్పుడు ఆయన దేవుడు కాదు అని చెప్పేవాళ్ళు చరిత్రహీనులుగా మిగిలిపోతారని నేను చెప్పాను. మరో మాట చెప్పాలి, ఇప్పుడు పెద్దలు మాట్లాడుతూ వారు చెప్తుంది ఏంటంటే, పాత చింతకాయ పచ్చళ్ళలాగా పాడిన పాటే పాడుతున్నారు నేటికి ఎనిమిది తొమ్మిది తొమ్మిది నెలల నుంచి.
ఏంటది?
అదేంటంటే ఎందుకు అసెంబ్లీకి రారు? మేము స్పష్టంగా చెప్తున్నాం కదండి, అసెంబ్లీకి రావటానికి మొన్నను జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రెండు బడ్జెట్లు అయ్యాయి.
ఏ చట్టం ఏ రాజ్యాంగం రాసిందో?
ఒక బడ్జెట్ సమావేశం పూర్తయిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి సుమారు యాభై రెండు నిమిషాలు మాట్లాడితే, రీసెంట్ గా జరిగిన బడ్జెట్ సమావేశానికి సంబంధించి డెబ్బై నాలుగు నిమిషాలు మాట్లాడారు.
అది ఓకే శ్రీనివాస్ గారు, నేను అడిగిన దానికి సమాధానం చెప్తారా? శ్రీనివాస్ గారు, నేను అడిగిన ఒక్క ప్రశ్న సమాధానం చెప్తారా?
అంటే సభలో జరిగిన బడ్జెట్
ఏం మనుషులు.
నేను అడిగిన ఒక్క ప్రశ్న శ్రీనివాస్ గారు,
సమావేశాల గురించి ఒక అపోజిషన్ సార్ ఒక్క నిమిషం వినాలి.
అది ఓకేలేండి, ఇంకా ఇంక వదిలేండి, అసెంబ్లీ అయిపోయింది, ఆ పేచీ లేదు ఇంకా.
నేను నేను మధ్యలో ఎంటర్ కాలేదు, నేను మధ్యలో డిస్టర్బ్ చేయలేదు, నేను మధ్యలో డిస్టర్బ్ చేయలేదు.
కరెక్టే మాట్లాడండి. కానీ కానీ అసెంబ్లీ
నేను
మిమ్మల్ని
అసెంబ్లీ అయిపోయింది ఆ
చెప్పినవన్నీ వినాలి,
అడుగుతున్నా,
గొడవ.
లేకపోతే నేను బయటకు వెళ్తాను సార్.
మిమ్మల్ని అడుగుతున్నా,
నేను చెప్పినవన్నీ వినాలి, అంతేగాని మీరు డిస్టర్బ్ చేసేస్తే నన్ను క్రాస్ చేస్తే నేను చెప్పలేను. మీరు చెప్పినవన్నీ నేను విన్నాను, నేను ఎవ్వరికీ క్రాస్ చేయలే,
నేను కూడా మిమ్మల్ని అడుగుతున్నా సార్.
కాదు కదా, ఆయన ఏదో
కాదు కాదు శ్రీనివాస్ గారు, మిమ్మల్ని
నేను కౌంటర్ చేయాలి.
ఆయన ఏదో
మరి టైం ఇవ్వండి, నేను
అడుగుతున్నా, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా,
ఒక పాయింట్
మాట్లాడతా.
నేనేం మిమ్మల్ని అడ్డం
ఏదో ఒక పాయింట్
అక్కడ
పడట్లా,
అడుగుతున్నారు శ్రీరామ్ గారు.
నొక్కేస్తారు, ఇక్కడ నొక్కేస్తారా, మీడియా
రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా.
కాదు కాదు
ముందు కూడా కొంత నొక్కుతారా? మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్, చెప్తున్నాను కదా, నేను చెప్పేది
కాదు సార్, శ్రీరామ్ గారు ఏదో పాయింట్ అడుగుతున్నారు.
అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి, ఎవరు గొంతు నొక్కుతారు?
వినండి.
అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి.
Congress పార్టీ Congress పార్టీ ఉండండి సార్,
ఏ ఉండమ్మా బొట్టు పెడతానని పిలుస్తున్నా కూడా మీరు రానంటే ఎట్లాగా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శాంతిప్రసాద్ గారు
వినండి, అర్థం చేసుకోండి. ప్రతిపక్షం ఇది, ప్రజా గొంతు ఇది, వినాలి. మీరు చెప్పింది నేను వింటాం కాదు, నేను చెప్పింది మీరు వినాలి.
అరాచక శక్తుల గొంతుది, ప్రజల గొంతు కాదు.
ఎందుకంటే I'm from opposition party, నేను పబ్లిక్ తరఫునే మాట్లాడుతున్నాను, ప్రజల గురించే మాట్లాడుతున్నాను.
ప్రజల గొంతు ప్రజాసభలో ఉంటది, అరాచకుల గొంతు మీ మీడియాలో ఉంటది, అరాచక మీడియాతో ఉంటది, మిగతా
మధ్యలో మీరు తగిలితే మీరు మాట్లాడినప్పుడు నేను కూడా ఎంటర్ కాగలను. ఎందుకు కాలేదు?
మాట్లాడినాను మాట్లాడండి ప్రసాద్ గారు,
ఛానల్స్ అక్కడ రాదు.
స్పష్టమైన ఆన్సర్ ఇద్దామని, స్పష్టంగా సమాధానం చెప్దామని ఆగాను.
మాట్లాడినాను,
ఆగిన దానికి సార్ వినండి, మధ్యలో దూరం డిస్టర్బ్ చేస్తారండి.
చెప్పండి చెప్పండి.
నేను చెప్తుంది ఒకటే సార్, బడ్జెట్ సమావేశాలకు సంబంధించి మేము విన్నదంతా మా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి సుమారు అరవై నుంచి డెబ్బై నిమిషాలు పడుతుంది. ఒక అపోజిషన్ లీడర్గా ప్రజల గొంతై అసెంబ్లీలో మాట్లాడాలంటే మాకు కొంత సమయం కేటాయించాలి. మేం ప్రతిపక్ష హోదా అడుగుతున్నది దండేస్తారని కాదు, దానికి సపరేట్ గా ఓ కుర్చీ వేస్తారని కాదు, దానికి ఒక సపరేట్ గా ఒక ప్రోటోకాల్ ఉంటుందని కాదు. మేము ప్రతిపక్ష హోదా అడుగుతున్నది కేవలం సమయం కోసం. ఆ సమయం దొరికితే ప్రజల గొంతు వినిపిస్తాం, ప్రజల గురించి మాట్లాడతామని జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా తెలియజేశారు.
ఏం మాట్లాడతారు బాబు, ఏం మాట్లాడు.
ఓకే, అది ఓకే, అది ఓకే.
మీకు పదకొండు స్థానాలే ఉన్నాయి కాబట్టి మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరం లేదు అని పదే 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 పాడిన పాటే పాడుతూ నేటికి ఒక లక్ష సార్లు ఈ కూటమి నాయకులకి ఈ
కాదు, నా ప్రశ్న అది కాదు, కాదు టైం అవుతోంది. కాదు దువ్వాడ గారు, కాదు కాదు ప్రశ్న అది కాదు, ప్రశ్న అది కాదు, టైం అయిపోయింది, అది కాదు ప్రశ్న అది కాదు సార్. అసెంబ్లీ కూడా వదిలేయండి.
దువ్వాడ గారికి ఒకే ఒక సమాధానం చెప్తా,
ఒక్క కామెంట్ తప్ప మరింకోటి
కాదు కాదు, ఒక నిమిషం ఒక నిమిషం
ఒకే ఒక ముప్పై
లేదా?
శాంతి ప్రసాద్ గారు, ఒక నిమిషం
సెకండ్ల సమాధానం చెప్తా.
దమ్ముంటే నేను మీకు అడుగుతున్నాను, ఒక ప్రశ్న అడుగుతున్నాను.
ప్లీజ్ ప్లీజ్, టైం అయిపోయింది, ఒక నిమిషం. కాదు అసెంబ్లీ కూడా వదిలేయండి, ఆ పేచీ అయిపోయింది, ఆ ప్రతిపక్ష గోల మళ్ళీ అసెంబ్లీ వచ్చినప్పుడు చూసుకుందాం సార్, ఆ సంగతి లేదు.
బడ్జెట్ సమావేశాలు పూర్తయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రెస్ మీట్ లో చెప్పారో, డేటాతో సహా చెప్పారో, ఒక్కరైనా కౌంటర్ ఇచ్చారా?
కాదు ఆయన కాదు, మీరు దా మీరు దువ్వాడ గారు మీరు దాటేస్తున్నారు, మీరు దాటేస్తున్నారు, నా టైం అంతా తినేస్తున్నారు, ఒక్క నిమిషం ఆగండి దువ్వాడ గారు.
ఒక్కరైనా కౌంటర్ ఇచ్చారా? ఒక్కరైనా మాట్లాడగలిగారా? సూపర్ సిక్స్ ఏమైంది? సూపర్ సిక్స్ గురించి బడ్జెట్ లో ఎందుకు పెట్టలేదు?
మీరు చాలా తెలివిగా కాదు, మండలి లెజిస్లేటివ్ విలీనము, మండలి విలీనము, అసెంబ్లీ విలీనము.
ముప్పై ఒక్క వేల మంది మహిళలు తప్పిపోతే ఎందుకు వాళ్ళకి వెనక్కి తీసుకురాలేదు? మరి బడ్జెట్ లో రైతుల భరో రైతు భరోసా గురించి, రైతుల గురించి, విద్య గురించి, అలాగే ప్రతి అంశాన్ని కూడా స్పష్టంగా విశదీకరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ పైన
దువ్వాడ గారు మీరు స్మార్ట్, మీరు స్మార్ట్
సరేలేండి, ఇక
విశ్లేషణాత్మకమైన
దువ్వాడ గారు,
ఆపండి బాబు, ఆపండి ఆపండి, మా
వివరించి ఆయన కొన్ని ప్రశ్నలు
దువ్వాడ గారు మీరు స్మార్ట్ నాకు
చెవుల్లోంచి రక్తాలు వస్తున్నాయి.
సంధిస్తే ఆ
తెలుసు.
కానీ
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం.
ప్రశ్నకి ఒక్కరైనా సమాధానం చెప్పారు మీ రాష్ట్రంలో?
ఈ ఇప్పుడు నేను నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా
అలా మేము అసెంబ్లీలో ప్రకటించాల్సి ఉంటది, అలా
కాదు కాదు
బాబు
అసెంబ్లీలో
శాంతి ప్రసాద్ గారు వద్దు వద్దు వద్దు
శ్రీనివాస్ గారు, నేను చెప్తా
గారు, మీ స్పీచ్ బాగుంది,
వద్దు వద్దు ప్లీజ్,
మీకు సమాధానం, మీకు
దానికి మీరు సమయం
స్పీచ్ బాగుంది దువ్వాడ గారు.
చెప్తా నేను సమాధానం.
ఇవ్వాలి అని సమయం
టైం అయిపోయింది, మేము ఇవ్వలేము ఇంకా,
నా నా దానికి మీరు సమాధానం చెప్పండి,
కోసం హోదాను అడుగుతున్నారు
టైం అయిపోయింది, టైం అయిపోయింది,
నేను అడిగిన సమాధానం చెప్పండి.
తప్ప
టైం అయిపోయింది.
ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతిపక్ష హోదా ఇస్తే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు సంవత్సరాల తర్వాత అసెంబ్లీ ఎదురు పారిపోయిన వ్యక్తి ఎవడు చెప్పండి.
మీ ఇష్టానుసారంగా మాట్లాడి అసెంబ్లీకి ఎందుకు రారు? అసెంబ్లీకి వస్తే లాభం ఏంటి? సమయం ఇస్తారా? సమయం ఇవ్వండి, ప్రకటించమనండి.
ఇప్పుడు సమయం ఇచ్చారు ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష హోదా కూడా నేతగా ఉండమని, పారిపోయిన వాడు ఎవరు?
కోర్టుకు కూడా వెళ్ళాం, కోర్టు నుంచి స్పీకర్ గారికి నోటీసులు వస్తే స్పీకర్ గారు స్పందించట్లేదు, ఏం చేయమంటారు?
మూడు సంవత్సరాల పాటు నువ్వు అసెంబ్లీ వదిలి నీకు ముఖ్యమంత్రిగా ఉండాలి బాబు అని ఐదు సంవత్సరాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇస్తే సచివాలయం సెట్టింగ్ ఇంట్లో వేసుకున్నావు, ఒక్కరోజు కూడా సచివాలయానికి రాలేదు.
మీరు సమయం ఇవ్వండి మాకు. సరే, అసెంబ్లీలో మాకు హోదా వద్దు, జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడానికి ఈ అరవై నలభై నిమిషాలు ఇస్తాం, డెబ్బై నిమిషాలు ఇస్తాం అని ఒక మాట ప్రకటించండి, వస్తాం.
అసెంబ్లీకి ఎన్ని రోజులు వచ్చావు?
రైట్
వచ్చినా కూడా పబ్లిక్ ఎన్ని రోజులు వచ్చావు?
జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, అందరూ వస్తామని చెప్తున్నాం కదా.
శాంతి ప్రసాద్ గారు మీరు అటు అబ్జర్వ్ చేశారా?
తెరచాటుగా ఎన్ని రోజులు వచ్చావు?
చెప్పనే సమాధానం
నువ్వు ఈ లెక్కలు చేస్తే
మీరు అటు అబ్జర్వ్ చేశారా?
ప్రతిసారి కూడా అసెంబ్లీకి
దువ్వాడ
మీ బతుకు, మీ
వచ్చారా?
శ్రీనివాస్ గారు
బండారు
అసెంబ్లీకి రారు.
స్మార్ట్ స్మార్ట్ పొలిటీషియన్.
అసలు మీరు
ఇదేనా మీకు
ఎలా అంటే
దానికే పనికిరారు, దీనికే
ఎమ్మెల్యేలు
ఒక నిమిషం
పనికిరారు, మీరు ఎందుకో పనికిరారని మీకు ఏమి ఇవ్వలేదు ప్రజలు.
మీకు ఇదేనండి మాట? మా మేము చెప్పిన మాటకి సమాధానం చెప్పలేరా?
వినండి వినండి, ఒక ట్రాప్ వేశారు ఆయన.
ఎందుకు ఏడుస్తారు మీరు? ఇక ఇలా మీడియాలో కూర్చొని ఏడవండి.
ఈ ఈ ఈ లెజిస్లేటివ్ విలీనము, అసెంబ్లీ విలీనం దానికి సమాధానం చెప్పకుండా.
మేము ఎలాగో వస్తే మీకెందుకండి? మీరు సొంతకాలు పెట్టుకుని వెళ్తే మీకు వచ్చే నష్టం ఏంటండి?
ఆ బు ఆ బులుగు మీడియా కాదుగా, ఆ మీడియాలో కూర్చొని ఏడవండి.
సభ యొక్క ఆయన హక్కు అండి అది,
రైట్ రైట్ వద్దులేండి
డెబ్బై నిమిషాలు మాట్లాడంట
ఆయన అధికారం.
శాంతి ప్రసాద్ గారు,
మీ లోపలికి
ఏ బడ్జెట్ గురించి,
కూల్ కూల్ కూల్,
ఎందుకు రానివ్వరు?
చివరిలో మాట్లాడిన ముప్పై
వద్దొద్దు,
లోపల మాకు సమయం ఎందుకు ఇవ్వరు?
సెకండ్ల మాట, పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాట
easy easy.
మేము స్పష్టంగా మాట్లాడాలంటే మాకు సమయం కావాలి.
ఆ ఒక్క మాట తప్ప మిగతా ఏమైనా హైలైట్ అయిందా కనీసం వాళ్ళు నీళ్ళు మీడియాలో?
ఆ సమయాన్ని మీరు ఎవరే? మీరు దుర్భాషలు ఆడతారే.
ఏ వీళ్ళ సన్నాసి పనులు ఇట్లానే ఉంటాయి, వీళ్ళ సన్నాసి పనులు ఇట్లానే ఉంటాయి.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి అసెంబ్లీలో కూడా
Right, thank you.
అతనికి మీడియా ఫోకస్ కావాలంటే
లక్ష కోట్లు సంపాదించాడు అన్నారే,
కాదు, నాకు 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 సమాధానం రాలేదు దువ్వాడ
ఒక సన్నాసి మాట మాట్లాడతాడు,
ఇష్టానుసారంగా సభ
గారి దగ్గర నుంచి,
మీడియా ట్రోల్
మాట్లాడారే,
రాదు
అవుతాడు, ఒక పది పదిహేను రూపాయలు డిస్కషన్
మంత్రులకు చెప్పు చూపించారే,
రాదు.
జరుగుద్ది.
Yeah yeah please please.
Y C P నా కొడకల్లారా అన్నారే, ఇవన్నీ నేరాలు కావా?
So so ఎమ్మెల్సీలు ఇంకా చాలామంది గోడ దూకడానికి రెడీగా ఉన్నారా, లేకపోతే శ్రీరామ్ గారు చెప్పినట్టు విలీనమే అయిపోతుందా?
మీరన్నది వేదమా? మేమన్నది నేరమా?
ముందు ఎమ్మెల్సీ, ఆ తర్వాత అసెంబ్లీలో ఆరుగురు ఏడుగురు పేర్లు చెప్పారు, అది కూడా వెళ్ళిపోతే తర్వాత పరిస్థితి ఏంటి?
ఏంటది?
అప్పట్లాగే ఆయన ఒంటరిగా పోరాడతాడా ఏంటో రాను రోజుల్లో చూద్దాం ఏం జరుగుతుందో.
అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి ఒంటరిగానే వచ్చారు, ఒంటరిగానే పోరాటం సాగుతుంది.
బాబాయిని చంపి వచ్చాడు, బాబాయిని కొట్టి వచ్చాడు.
మాలాంటి వాళ్ళు మేము ఉంటాము.
Right right anyway okay okay మళ్ళీ మళ్ళీ ఆ చర్చ ఇంకోసారి చేద్దాం.
Sonia Gandhi ఆ రోజు అమ్మ తిట్టింది, రాజశేఖర రెడ్డి పిలిచి తిట్టింది.
Thank you thank you thank you Duvvada గారు, శాంతి ప్రసాద్ గారు, సాహిబ్ గారు, శ్రీరామ్ గారు. ఇది వాళ్ళ పవర్ ప్లే డిబేట్. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Prime Nine. This is Rishi signing off.